బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
నంద్యాల పట్టణం ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందు ఆదివారం నంద్యాల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం నూతన కమిటీని ఎన్నుకున్నారు. నంద్యాల విశ్వబ్రాహ్మణ సేవా సంఘం గౌరవాధ్యక్షులుగా గురుప్రసాదాచారి, అధ్యక్షులుగా సూర్యప్రకాశాచారి, ఉపాధ్యక్షులుగా చంద్రశేఖరాచారి, ప్రధాన కార్యదర్శిగా సుబ్బాచారి, కోశాధికారిగా వీరభద్రాచారి మరియు ఇతర కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షులు సూర్యప్రకాశాచారి మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ సంఘం అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని వారు తెలిపారు. విశ్వబ్రాహ్మణుల విద్యార్థుల విద్యాభివృద్ధి కొరకు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. నంద్యాల పట్టణంలోని కాళికాంబ దేవస్థానం కమిటీలో విశ్వబ్రాహ్మణులకు స్థానం కల్పించేలా కృషి చేస్తామని తెలిపారు. వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం నందు ప్రతినిత్యం అర్చన, అభిషేకములు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఇటీవల పదవీ విరమణ పొందిన ఇంజనీర్ రాజశేఖర్ మరియు పురోహితుడు గురువయ్య ఆచార్యులను కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు.
నంద్యాల పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కార్యక్రమంలో దేవాలయం అభివృద్ధి కొరకు, తర్వాత విశ్వబ్రాహ్మణ శ్మశాన వాటిక డెవలప్మెంట్ కొరకు చర్చించడం జరిగింది. విశ్వబ్రాహ్మణ కుల సంఘ సభ్యులు అభివృద్ధి కొరకు ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని కలవడం జరుగుతుంది. తర్వాత ఈ దేవస్థానం డెవలప్మెంట్ కొరకును, తర్వాత మన కుల బాంధవులు అందరికీ కూడా మన సంఘం తరఫు నుంచి ఏదైనా సహాయ సహకారాలు అందించేదానికి ముందుకు వస్తున్నాము. విశ్వబ్రాహ్మణ విద్యా సమితి తరఫు నుంచి ప పదో తరగతి పిల్లలకు ప్రోత్సాహక బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అది మార్చిలో టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తానే ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ మా దే మన దేవాలయం నందు ప్రతి శుక్రవారం గాయత్రి దేవి కుంకుమార్చన జరుగుతూ ఉంది. సామూహికంగా ఎవరైనా వచ్చి పాల్గొనవచ్చు. సాయంకాలం ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది, అప్ టు ఎనిమిది గంటల వరకు ఉంటుంది. సామూహిక గాయత్రి కుంకుమార్చనలు జరుగుతున్నవి. ప్రతి డైలీ కూడా ఈశ్వరునికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. మన సంఘం నుంచి అభివృద్ధి కొరకు, విశ్వబ్రాహ్మణులకు అభివృద్ధి కొరకు శాయశక్తులా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
పంతొమ్మిది వందల తొంభై మూడులో ఈ యొక్క దేవస్థానం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దలు కనకాచారి గారు, చిన్నస్వామి గారు, గురుప్రసాదాచార్య గారు, రామాచారి గారు, కనకాచారి గారు అందరూ ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని పాత కమిటీ సభ్యులందరూ కూడా దిగ్విజయంగా ఈ దేవాలయాన్ని చాలా అంచెలంచెలుగా కొంచెం డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చినారు. ఈ యొక్క దేవస్థానం నందు ప్రతి నిత్య పూజలు కూడా మన నిత్య పూజలు, నిత్య అభిషేకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నిత్యం కూడా ఇటువంటి సమ కార్యక్రమాలు చాలా చాలా చేయాలనే ఉద్దేశంతో కొత్త కమిటీ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమాలను నిర్వర్తిస్తు నిర్వర్తిస్తారని ఆశిస్తూ.